ఆ ప్యాకేజీ ప్రకారం నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ఇక్కడ పనిచేసిన ముప్పై రెండు వార్డులు, మిగిలిన సచివాలయాలు కొన్ని ఉన్నాయి. ఇబ్రహీంపట్నం, లేకపోతే జక్కంపూడి, వాల్మీకి కాలనీ, వాంబే కాలనీ, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. ఆ ఏరియాస్ అన్నీ చూసుకున్న తర్వాత నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఏ ఇండ్లు అయితే మునిగిపోయినాయో ఆ ఇండ్లు సరెండర్
థర్టీ థర్టీ టూ కూడా కలిపి ఈ థర్టీ టూ కూడా కలిపి
వార్డ్స్ బై మొత్తం నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు. నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు నీట మునిగారు. Ground floor, ground for not first floor, ground ఫ్లోర్లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. వాళ్ళు టీవీలు పోయినాయి, లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి, చాలా నష్టపోయారు. ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంటికి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు. భోజనాల కాడ ఎక్కడా మేము లోటు చేయలేదు. ప్యాకేజీ కింద కూరగాయలన్నీ ఇచ్చాం. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ పామాయిల్, ఒక కేజీ షుగర్, ఒక కేజీ పప్పు, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు పొటాటో, ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం. రెండోది, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అందరికీ ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం అందరికీ, ఇర్రెస్పెక్టివ్. వాళ్ళు కూడా ఒక ట్రామా అనుభవించారు, పని లేకుండా పది రోజులు ఇంట్లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలా, వాళ్ళకు కూడా ప్యాకేజ్ ఇచ్చాం, ఫుడ్ పెట్టాం. ఇప్పుడు కూడా నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం. First floor, second floor and above పూర్తిగా. అదే మాదిరిగా other parts of the state ఎక్కడ ఇండ్లో నీళ్ళు వచ్చినా వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇస్తున్నాం యూనిఫామ్గా అన్ని దిక్కళ్ళ. అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు క్యాంపులకు వస్తే, వాళ్లకు పదివేలు ఇస్తున్నాం ప్యాకేజ్ ఇచ్చి. స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్స్, కిరాణా షాపులు, చిన్న చిన్న టీ కొట్లు, ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందరికీ ఇస్తున్నాం. ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం, దేనికి ఇస్తాం, రెంట్కి. ఆ విధంగా మొత్తం స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నిటికీ ఇరవై ఐదు వేలు ఇస్తాం, వన్ సెవెంటీ నైన్ సచివాలయాల్లో. అదే మాదిరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్న ట్రేడ్కు అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకున్నారు, చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జిఎస్టీ ఫైల్ చేయాల్సిన పని లేదు.
కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు. వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు. వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు ఇచ్చేస్తాం ఇస్తాం. అదే సమయంలో ఎంఎస్ఎంఈలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్న్ ఓవర్ టర్న్ ఓవర్ తీసుకుంటున్నాం. ఆ టర్న్ ఓవర్ తీసుకొని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం. అదే సమయంలో లక్ష యాభై వేలు పైన ఉంటే, కోటి కోటి యాభై లక్షలు పైన ఉంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం యూనిఫామ్గా.